శ్రీ మహావిష్ణువు ఆకాశంలో మౌనంగా దర్శనం. శాంతాకారం భుజగసేనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఈ శ్లోకం మహావిష్ణువు యొక్క శాంత స్వరూపాన్ని వర్ణిస్తుంది. ఆకాశంలో ఆయన దర్శనం మానసిక శుద్ధికి మార్గం. విష్ణువు పాదాలను ధ్యానం చేసే భక్తుడు. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతి స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. ఈ శ్లోకం ద్వారా భక్తుడు తన అన్ని కర్మలను విష్ణువుకు అర్పిస్తున్నాడు. పాదసేవ, పాదదర్శనం ద్వారా పరమార్థాన్ని పొందుతున్నాడు. చక్ర సుదర్శన నాడి నుండి వెలువడుతున్న కాంతి శక్తి. సుదర్శనం తేజోమయం ప్రభాహ్యం ప్రహారశక్త్యం చపలాహ నిఘాతం దివ్యాయుధం విష్ణువహం దయాలుం సుధార్మ చక్రం శరణం ప్రపద్యే. ఈ శ్లోకం Sudarshana chakra యొక్క తేజస్సు, దివ్య శక్తిని అభివర్ణిస్తుంది. ఆకాశంలో నిద్రిస్తున్న విష్ణువు శేషతలపైన. అనంతశయన దేవం విశ్వోత్పత్తి లయాకృతిం శేషతల సమాసీనం లక్ష్మ్యా సేవ్యపదాంబుజం. శ్రీహరి విశ్వసృష్టి ముందు నిద్రిస్తుండగా లక్ష్మీదేవి ఆయన పాదాల సేవ చేస్తారు. ఇది సమర్పణకు శిఖరంగా నిలుస్తుంది. భూమిపై విశ్రాంతి పొందే ధ్యాన భక్తులు. ధ్యేయం సదా సవితృమండల మధ్యవర్తి నారాయణః సర్వయజ్ఞేశ్వరః స నిత్యం సంతః సదా ధ్యానపరా మునీంద్రాః శాంతిం ప్రపన్నా భవభీతినాశం. ఈ శ్లోకం ద్వారా ధ్యాన భక్తులు భూలోకంలో శాంతిని పొందుతారు. చెట్టు కింద ఉన్న మౌనం లోపల గర్జించేది.